గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గట్టిగా పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉష్కపే. ఈ మాఫియా మీరు మొదలుపెట్టిల్లు, ఉష్క మాఫియా అనేది మీరు స్టార్ట్ చేసిళ్ళు. ఈ ఉష్క మాఫియా అనేది BRS పార్టీతో వచ్చింది. దాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో చాలా బలంగా ఈ మాఫియాలను అరికడుతూ ఒక సిస్టమేటిక్ గవర్నమెంట్ నడుపుతున్నారు. దయచేసి నువ్వు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయొద్దు. నీ ఆరోపణలు కూడా మన హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు కాదు, ఎవరు నమ్మేటట్టు లేరు. ఇది నిజం. నా కాంగ్రెస్ పార్టీ తరఫున నా డిమాండ్ ఏంటంటే కౌశిక్ రెడ్డికి పూర్తి వివరాలు ఎరక. దయచేసి కౌశిక్ రెడ్డిని కలెక్టర్ సమక్షంలో, ఎస్పీ సమక్షంలో ఎంక్వైరీ చేయాలి. మళ్ళీ బాంబులు పెట్టింది ఎవరో ఈయనకి తెలిసినట్టున్నది. ఈయన ఎంక్వైరీ అయితే నిజ నిజాలు తెలిస్తే మా తరఫున డిమాండ్. మళ్ళీ ఎవరో తెలియదు, ఆయనే తెలుసు మళ్ళీ ఆ బాంబులు పెట్టింది ఎవరు. మళ్ళీ ఆయన ఎంక్వైరీ చేయాలి కదా. కొంచెం సోయి ఉండాలి. 6 ఫీట్లు పెరిగినావు కౌశిక్ రెడ్డి, ఏమైనా పని చేయి, గెలిపించినందుకు 3 సంవత్సరాల టైం ఉన్నది నీకు, ఏమైనా జర పని చేయి చాలు. BRS గవర్నమెంట్ తిన్న చాలు, నీతో తిరిగిన నాయకులు నిన్న పెడతారు అది ఇది పెట్టుకుంటా వేస్తే అది కౌశిక్ రెడ్డి బంద్ చేయాలను. ఇక నీ పని అయిపోయింది, నువ్వు ఇక్కడ గెలవవు. ఇక వేరే కాన్స్టిట్యుయెన్సీ చూసుకో దయచేసి. కొంచెం హైదరాబాద్ మొఖం వేరే కాన్స్టిట్యుయెన్సీ చూసుకోగానే ఇక్కడ హుజూరాబాద్ ప్రజలు నీకు ఓటేయరు, ఇక నువ్వు గెలవవు, ఆ విషయం నీకు కూడా ఎరక.